అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. కర్ణాటక రాష్ట్రం ధర్మస్థల దగ్గర జరుగుతున్న తవ్వకాల విషయంలో కీలకమైన అప్డేట్ మనకు అంతా ఉంది. అర్ధాంతరంగా తవ్వకాలు ఆపేసినట్టు తెలుస్తూ ఉంది. అంటే తాత్కాలికంగా ఆపేశారా, లేదు వేరే ఆలోచన ఏమైనా చేస్తున్నారా అనేటువంటిది చూడాల్సి ఉంది. ఇప్పుడు ఎవరైతే కంప్లైంటర్ ఉన్నారో, కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి, పారిశుధ్య కార్మికుడిగా చెప్పబడుతున్నటువంటి వ్యక్తి ఉన్నారో అతన్ని తమ వెహికల్స్లో ఎక్కించుకొని రహస్య ప్రదేశాన్ని తీసుకెళ్లారు అనేటువంటి విషయం తెలుస్తూ ఉంది. సిట్ అధికారులు, ఫోరెన్సిక్ అధికారులు అతన్ని తమ వెహికల్స్లో ఎక్కించుకొని రహస్య ప్రదేశాన్ని తీసుకెళ్లారు అనేటువంటిది మనకు అందుతున్న సమాచారం. అయితే నిజానికి ఇవాళ 9వ స్పాట్ తర్వాత 10వ స్పాట్, 11వ స్పాట్లో కూడా తవ్వకాలు జరపాలి. 9వ స్పాట్ ఇవాళ చాలా కీలకం కాబోతుందని, 9వ స్పాట్ దగ్గర మాసివ్గా చాలామంది అమ్మాయిని పాతి పెట్టారని చెప్పేసి పొద్దు నుంచి ప్రచారం జరిగింది. ఈ 9వ స్పాట్లో దొరికేటువంటి అంశాల ఆధారంగా ఎంక్వైరీ ముందుకెళ్లే అవకాశం ఉంది అనేటువంటిది చాలామంది భావించినమాట. పొద్దున మనం కూడా వీడియో చేసాం ఈ అంశాల ఆధారంగా. కానీ 9వ స్పాట్లో ఇప్పటి వరకు జరిగిన తవ్వకాల్లో ఎటువంటి అవశేషాలు దొరకలేదంట. అంటే ఎలాంటి కళేబరాలు కానీ, ఎముకలు కానీ, అస్థిపంజరాలు కానీ ఏమీ దొరకలేదంట. ఏమీ దొరకని నేపథ్యంలోనే తాత్కాలికంగా దాన్ని నిలుపుదల చేశారు. 10వ స్పాటు, 11వ స్పాటు ఇలా టైం వేస్ట్ చేసిన దానికంటే కూడా అతన్ని మరొకసారి విచారించాలి అని చెప్పేసి సిట్ అధికారులు అనుకున్నారు అనేటువంటి చర్చ కొనసాగుతోంది. లేదు అంటే ఇంకొక ప్రదేశం కంటోడియా అంట, ఆ ఏరియాలో పెట్రోల్ బంక్ పక్కన ఒక చిన్న పాపని, స్కూల్ యూనిఫామ్ వేసుకున్నటువంటి పాపని పాతి పెట్టారు అని చెప్పేసి పారిశుధ్య కార్మికుడు చెప్పాడు. కాబట్టి ఆ ఏరియాలో తవ్వకాలు జరపడం కోసం అతను తీసుకెళ్లారా, ఎందుకంటే ఇక్కడ కాకుండా మన వేరే ప్రదేశంలో కూడా చూద్దామని చెప్పేసి అక్కడికి తీసుకెళ్లారా అనేటువంటి చర్చ కూడా కొనసాగుతూ ఉంది. ఏదేమైనా ఇంకా సిట్ అధికారుల నుంచి కీలకమైనటువంటి సమాచారం రావాల్సి ఉంది. మీడియాకైతే ఎలాంటి సమాచారాన్ని సిట్ అధికారులు అందించట్లేదు. ఎందుకంటే ఇది ఒక సెన్సిటివ్ ఇష్యూ. ఒక పక్కన ఇది హిందూ ధర్మం మీద చేస్తున్న కుట్ర అనేటువంటిది ఒక వర్షన్ ఉంది. తర్వాత అమ్మాయిలు ఇంతమంది మాసివ్గా చనిపోతే పట్టించుకోరా అనేటువంటి వర్షన్ ఇక్కడ ఇంకోటి ఉంది. ఈ రెండు రకాలుగా చూసినప్పుడు సెన్సిటివే. నిజంగా చాలామంది అమ్మాయిలు మిస్సింగ్ అయ్యో, అసహజ మరణాలు పొందో, లేదా అత్యాచారం చేయబడో చనిపోయి ఉండి అక్కడ పాతి పెట్టబడితే ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ, దేశాన్ని వణికించేటువంటి ఇష్యూ. ఇంకొక పక్కన చూసినప్పుడు నిజంగానే ఏమీ జరగకుండా సంచలనం కోసం ఒక వ్యక్తి వచ్చేసి ఒక టెంపుల్ టౌన్ మీద ఒక ముద్ర వేయటం కూడా ఒక కీలకమైనటువంటి సెన్సిటివ్ ఇష్యూనే. ఎందుకంటే ఇది హిందూ ధర్మం మీద జరుగుతున్న దాడి అని చెప్పేసి బీజేపీ పార్టీ చెప్తా ఉంది. ఇక్కడ ఏమీ జరగలేదని చెప్పేసి బీజేపీ పార్టీ చెప్తా ఉంది. కానీ కొన్ని ఇన్సిడెంట్ని కొంతమంది చెప్తా ఉన్నారు. అదే 1979లో టీచర్ ఇష్యూ చెప్తా ఉన్నారు, 1986లో ఒక మైనర్ ఇష్యూ చెప్తా ఉన్నారు, తర్వాత 2003లో అనన్య భట్ అంటున్నారు, 2012లో ఇంకొక మైనరు అమ్మాయిని చెప్తా ఉన్నారు. సరే, వందలాది అమ్మాయిలు ఉన్నారా లేదా పక్కన పెడితే ఓ 4-5 ఇష్యూస్ చెప్తా ఉన్నారు. అయితే ఈ 4-5 ఇష్యూస్ వేరు, మొత్తంగా మాసివ్గా జరగటం వేరు. మాసివ్గా జరిగిందా లేదా, లేదు అంటే కావాలని కుట్రపూరితంగా కథలు అల్లే ప్రయత్నం చేస్తున్నారా? ఎందుకంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్ అంటే అన్ని రకాలు జరిగింది, అన్ని కోణాలు జరిగింది. ఇటువైపు ఆలోచనతో జరిగింది, అటువైపు ఆలోచనతో జరిగింది. నాణ్యానికి ఇటువైపు ఆలోచిస్తారు, నాణ్యానికి అటువైపు ఆలోచిస్తారు. రెండు వైపుల నుంచి 360 డిగ్రీస్లో పోలీసు విచారణ కొనసాగింది. కాబట్టి ఇప్పుడు అతన్ని ఏదైనా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారా అంటే ఇది కావాలని పుట్టించాడా, ఇతను వెనకాల ఇంకెవరన్నా ఉన్నారా, ఇతనితో ఎవరన్నా చెప్పిస్తున్నారా, ఇతను ఈ రోజే వచ్చి చెప్పడానికి ఉన్న కారణాలేంటి? ఎందుకంటే ఇతను 1998 నుంచి 2014 మధ్య పనిచేసినటువంటి వ్యక్తి, రేత్రావతి రివర్ పక్కన పారిశుధ్య కార్మికుడిగా పనిచేసిన వ్యక్తి. 2014 తర్వాత అతని కుటుంబాన్ని తీసుకొని రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. అయితే అతను చెప్పడం ఏంది, నా కుటుంబం మీద కూడా వచ్చారు, నా కుటుంబంలో ఉన్న మహిళను తాకారు, కాబట్టి భయంతో నేను వెళ్ళిపోయాను అని చెప్పేసి అతను చెప్తా ఉన్నాడు. ఈరోజు చేసిన పాపం వెంటాడబట్టి వచ్చి నేను పోలీసులు సమాచారం ఇస్తున్నానని అతను కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి చెప్తా ఉన్నాడు. మరి అతను వాదనలో నిజంగా నిజం ఉందా, లేదు అంటే అక్కడ స్థానికులైతే కొంత కోపపడుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఎవరో ఒక వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు పట్టుకొని మీరు ఇంత చేస్తారు ఎందుకు, మా ప్రాంతం మీద చాలా బ్యాడ్ మార్కు పడతా ఉంది అని చెప్పేసి అక్కడ లోకల్ స్థానికులు కొంతమంది పోలీసులతోటి వాగ్వాదాన్ని దిగుతున్నారు అనేటువంటి సమాచారం కూడా బయట నడుస్తూ ఉంది. అయితే ఇంకొక పక్కన మంజునాథ గౌడ అంటే ఒక అక్కడ ఎస్ఐగా పనిచేస్తున్న ఒక అధికారి ఇక్కడ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తిని బెదిరించారు అని చెప్పేసి, ఏదైతే నువ్వు కేసు పెట్టావో ఆ కేసును వాపసు తీసుకో, నువ్వు ఇచ్చిన కంప్లైంట్ వెనక్కి తీసుకో, లేకపోతే నీ సంగతి చూస్తాను బెదిరించారు అని చెప్పేసి ఆ మంజునాథ్ గౌడ్ని ప్రస్తుతం సిట్ అధికారులు తమ ఆధీనంలో ఉంచారు అని చెప్పేసి ఈ చర్చ కూడా నడిచింది. కానీ ఏది ఏమైనా అఫీషియల్గా సిట్ అధికారులు ధృవీకరించి చెప్పే వరకు ఇది మాత్రమే నిజం, ఇది మాత్రమే అబద్ధం అని చెప్పడం లేదు. జరుగుతున్న ప్రచారాన్ని ప్రజల ముందు ఉంచడం తప్ప, కానీ ప్రజల ముందు ఉంచాల్సిన సమాచారం కాబట్టి, ఎందుకంటే అమ్మాయిల రక్షణ వ్యవస్థలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి, కొన్ని వందల మంది అమ్మాయిలు అంటే చాలా పెద్ద విషయం కాబట్టి ప్రజల ముందు విషయాల నుంచే ప్రయత్నం చేయడం తప్ప ఇది మాత్రమే నిజం, ఇది మాత్రమే అబద్ధం అని ఇప్పటివరకు ఒక కంక్లూజన్ రావటానికి లేదు. కానీ ధర్మస్థల చాలా పెద్ద ఇష్యూ కాబట్టి, కానీ ఆ వస్తున్నటువంటి ఆరోపణలు చాలా పెద్దవి కాబట్టి, కొంతమంది అమ్మాయిల పేరుతో సహా ఉదాహరణలు అక్కడ కొంతమందో లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు కాబట్టి, 2012 మైనర్ కేసు అయితే దాదాపు సిబిఐ వరకు కూడా ఎంక్వైరీకి వెళ్ళింది కాబట్టి, ఇప్పుడు ఏదైతే ఆ ఇన్సిడెంట్ వల్ల ఇష్యూ దీంట్లో నిజాయితీ ఏమైనా ఉండొచ్చేమో అనేటువంటి చర్చ కొనసాగటం తప్ప ఇప్పటివరకు ఇదమిద్దంగా ఈ ఆధారాల వల్ల లభించడం అనేది లేదు. కాకపోతే సరే ఆ వందలాది ఆ మాసివ్ పక్కన పెట్టండి. నిజానికి ఆర్టీఐ నాగరిక ట్రస్ట్ వారు ఏదో ఆర్టీఐ పెట్టారంటే 452 మంది అసహజ మరణాలు 2001 నుంచి 2011 మధ్య సంభవించాయని వచ్చిందంట.
అది కూడా పక్కన పెట్టేస్తే సరే, జరిగిన ఇన్సిడెంట్ 2012లో జరిగినటువంటి మైనర్ ఇన్సిడెంట్ సంబంధించిన వాస్తవాలు ఎంక్వైరీలో తెలుస్తాయా? ఎందుకంటే ఇది లోకల్ పోలీస్ ఎంక్వైరీ చేశారు, సిఐడి ఎంక్వైరీ చేసింది, సిబిఐ ఎంక్వైరీ చేసింది. ఎవరు ఒక మైనర్ అమ్మాయిని కాలేజీ నుంచి ఇంటికి వస్తున్నటువంటి అమ్మాయిని, అమ్మాయి కాలేజీకి వెళ్ళింది, బస్ స్టాప్ నుంచి తన ఇంటికి 1 కిలోమీటర్ అట, బస్ స్టాప్లో బస్ దిగింది, ఇంటికి నడుచుకుంటూ వస్తుంది. వాళ్ళ బాబాయ్ కూడా దారిలో పలకరించాడంట, ఇంటికి వెళ్తున్న బాబాయ్ అని చెప్పిందంట, కానీ ఇంటికి రాలేదు, మిస్ అయిపోయింది. తర్వాత రోజు శవమై కనిపించింది, ఒంటి మీద బట్టలు లేవు, నేత్రావతి రివర్ పక్కన. ఇప్పుడు ఆ ఇష్యూ సంబంధించిన ఆ అమ్మాయిని ఎవరు చేశారు? నిజానికి అప్పుడు కొంతమందిని అరెస్ట్ చేశారు, వాళ్ళు నిర్దోషులుగా కోర్టు ప్రకటించింది. కానీ దోషులు ఎవరు అన్నది ఇంతవరకు తేలేదు. నేత్రావతి రివరు చుట్టూ అడవి, పెద్ద ధర్మక్షేత్రం, ఒక ప్రముఖ ఏరియా, టెంపుల్ టౌను, ఇలాంటి ప్రదేశంలో ఇలాంటి ఈ అమ్మాయిని ఎవరు చేశారు, దీని వెనకాల ఉన్నది ఎవరు, ఇంతవరకు తేలేదు. కనీసం ఇలాంటి కొన్ని ఇన్సిడెంట్కైనా కారకులు ఎవరో తేలిద్దా? మాసివ్గా జరిగిందా లేదా, చాలామంది అమ్మాయిల విషయంలో జరిగిందా లేదా? ఎందుకంటే ఎక్కువ కంప్లైంట్స్, నిజానికి వందల కొద్ది అమ్మాయిల విషయంలో జరుగుంటే కంప్లైంట్స్ మాసివ్గా ఉండాలి. ఏ కంప్లైంట్స్? ఇది కొంతమంది చేస్తున్న వాదన. అది కంప్లైంట్ తీసుకుంటేనేగా. ఇప్పుడు పిటిషన్ ఇచ్చిన పిటిషనర్నే ఇంత సింట్ ఎంక్వైరీ చేస్తుంటే, ఇంత దేశం మొత్తం చూస్తూ ఉంటేనే బెదిరిస్తున్నారు. మరి ఒక అమ్మాయి చనిపోతే ఎలా తీసుకుంటారు అనేటువంటిది ఇంకొక వర్షన్. ఏది ఏమైనా నిజాలు తెలవాల్సినటువంటి అవసరం అయితే ఉంది.